ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 40వ అధ్యాయము 29వ వచనము. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధిని కలుగు చేయవాడు ఆయనే. Praise Lord. ప్రతిరోజు అనేక రకాలైన సమస్యలతో బాధపడుతున్న మనము సొమ్మసిల్లిపోయిన స్థితిలో ఉంటున్నాం. ఎవరు నాకు బలమిస్తారు? నేను పడుతున్న బాధ నుంచి ఎవరు నాకు శక్తినిస్తారు? ఎవరు నాకు బలాభివృద్ధిని కలుగు చేస్తారు? ఈ సొమ్మసిల్లిపోతూ అనేక శోధనలతో, బాధలతో, కలవరాలతో కన్నీటి పర్యంతమైన పరిస్థితిలో ఉంటున్న నాకు ఎవరు విడుదలిస్తారని ఎదురు చూస్తూ ఈ వాక్యం వింటున్నావు కదా. నీకున్న అనారోగ్యాన్ని కానీ, నీవు స్వస్థత లేకుండా బాధపడుతున్న భయానకమైన పరిస్థితులు కానీ, నిన్ను అనేక రకాలైన సాతాను బలహీనతలు నిన్ను వెంటాడుతూ నిన్ను కృంగదీస్తున్న వేదనకరమైన పరిస్థితులు కానీ నువ్వు విడుదల పొందుకోబోతున్నావు. అప్పుల సమస్యలు, తీసుకున్నవారు డబ్బులు ఇవ్వక బాధపడుతున్న భయానకమైన పరిస్థితుల నుంచి దేవుడు త్వరలోనే నీ జీవితంలో అద్భుత కార్యాలను నువ్వు చూడబోతున్నావు. చాలామంది విడుదల లేక బాధపడతా ఉంటారు. నీ తాగుడు బానిసత్వంలో బందీలైపోయాం పాస్టర్ గారు, బయటికి రాలేకపోతున్నాం. నా భర్త నా భార్య అక్రమ సంబంధాలకు బందీలైపోయారు. ఈ భయంకరమైన బెట్టింగ్స్ ద్వారా, డ్రగ్స్ ద్వారా నా కుటుంబం, నా పిల్లలు చాలా ఇబ్బందులను అనుభవిస్తున్నారు అని చెప్పుకుంటా ఉంటున్నావు కదా. ఎవరు విడుదలిస్తారని ఎదురు చూస్తున్నావు? నీకున్న బాధలో నుంచి, నీవు ఈ సొమ్మసిల్లిపోయిన బ్రతుకులో నుంచి ఎవరు బలమిస్తానని ఎంతగానో ఆలోచన చేస్తూ ఈ వాక్యం వింటున్నావు కదా. దేవుడు నీతోనే మాట్లాడుతున్నారు. నీకున్న ప్రతి బాధ నుంచి, నీకున్న ప్రతి బలహీనత నుంచి, నీవు పడుతున్న ప్రతి కన్నీటి నుంచి, ప్రతి అవమానము నుంచి నీ దుఃఖము తప్పకుండా నాట్యమవుతుంది. నువ్వు విడుదల పొందుకోబోతున్నావు. నీకు ధైర్యం ఇచ్చేవారు ఎవరూ లేరని బాధపడుతున్నావు. కొడుకులు కానీ, అల్లుళ్ళు కానీ, కుమార్తెలు కానీ, కోడలు కానీ, భర్త, భార్య, బిడ్డలు, తల్లిదండ్రులు అందరూ ఉన్నారండి, కానీ ఉపయోగం లేదని చెప్పుకుంటా ఉంటున్నావు. అనాథులుగా నేను బ్రతుకుతున్నాను అని మాట్లాడుతూ ఉంటున్నావు. ఎప్పుడు నా జీవితంలో అద్భుతాలు జరుగుతాయి? ఏ టైంలో నేను ఉన్నతమైన పొజిషన్కి నేను వెళ్ళగలుగుతాను? ఉద్యోగాలు లేవు పాస్టర్ గారు, వ్యాపారాల్లో అభివృద్ధి ఉండట్లేదు, వివాహాలు ఇంకెప్పుడు జరుగుతాయి, అప్పులు ఎప్పుడు తీరుతాయి, అనారోగ్య పరిస్థితుల నుంచి నేను ఎప్పుడు విడుదల పొందుకుంటాను, నా కుటుంబంలో స్వస్థత ఎప్పుడు కలుగుతుందని నువ్వెంతగానో ఎదురు చూస్తున్నావు కదా. ప్రతి సమస్య కూడా ఒక పరిష్కారం ఉన్నది. దేవుడు నీ పక్షాన ఉండి ఘనకార్యాలు నువ్వు చూడగలుగుతున్నావు. నీకున్న ప్రతి కన్నీరు, నీవు పడుతున్న ప్రతి వేదన ఆనందభరితమైన స్థితిలోకి తప్పకుండా మార్చబడుతుంది. నీ కన్నీరు తొలగిపోయి ఆనందభరితమైన, సంతోషభరితమైన స్థితిలోకి నువ్వు తప్పకుండా మార్చబడతావు. మాట్లాడుతున్నది నేను కాదు కదా, సర్వోన్నతుడైన దేవుడే నీకు ప్రార్థన ద్వారా మాట్లాడుతుంటే, వాక్యము ద్వారా మాట్లాడుతుంటే, స్తుతించడం ద్వారా, నీవు ఆయన గణపరచడం ద్వారా డైరెక్ట్గా నీతోనే మాట్లాడుతుంటే ఆయన మాటలు లెక్కలేని స్థితిలో ఉంటున్నావా? దయచేసి ఒక్కసారి ఆలోచన చేయి. ప్రభువే చెప్తున్నారు కదా, నీకున్న ప్రతి బాధను, ప్రతి కలవరాన్ని, ప్రతి వేదనను, ప్రతి శోధనను కూడా నేను తీసివేసి నీ జీవితంలో ఆనందభరితమైన, సంతోషభరితమైన స్థితిని నేను నీకు అనుగ్రహిస్తానని మాట్లాడుతుంటే మరెందుకు మనం కలవరపడాలి? ఎందుకు అధైర్యపడాలి? విశ్వసించిన వారు కలవరపడతారా?
ప్రభు నమ్ముకున్నాము, మన హృదయాన్ని కలవర పన్నయొద్దని ప్రభు చెప్పట్లేదా? ఎందుకంత బాధలో, కృంగిన స్థితిలో, వేదన స్థితిలో, అయ్యో నాకెవరు తోడున్నారు, నాకెవరు సహాయం చేస్తారు, నాకెవరు నీడగా ఉంటారు, మనుషులు ఎందుకు నమ్ముకుంటున్నావు నువ్వు? మనుషుల మీద ఎందుకు ఆధారపడుతున్నావు? నీ బ్రతుకును మార్చగలిగింది, నీ స్థితిని మార్చగలిగింది, నీ స్థితిగతులను మార్చగలిగింది కూడా సర్వోన్నతుడైన దేవుడే కదా. ఆయన మీద విశ్వసించడం మానేసి ఈ లోక సంబంధమైన మనుషులను ఎందుకు నమ్ముకుంటున్నావు? నజరేయుడైన దేవుని యందు విశ్వాసం ఉంచు. ఇప్పుడే ప్రార్థన చేయి, ఇప్పుడే ఆరాధన చేయి, ఇప్పుడే వాక్యమిను, ఇప్పుడే కన్నీటి ప్రార్థన చేయి, ఇప్పుడే ఉపవాస ప్రార్థన చేయి. నీ స్థితిగతులను మార్చగలిగిన దేవుణ్ణి నీ ఇంటిలోకి ఆహ్వానించుకోవడం కాదు, నీ హృదయంలోకి ఆహ్వానించుకున్న ప్రభువా, నా స్థితిని మార్చవా, నా పరిస్థితిని మార్చవా, ఇప్పుడు దాకా నేను ఎన్నో వేదనలు పడుతున్నాను, నా బాధల నుంచి విడుదల కలిగించే నాదుడు లేక ఏడుస్తూ కృంగిన స్థితిలో బాధను అనుభవిస్తున్నానయ్యా, నాకు విడుదలను కలుగు చేయని నువ్వు అడగగలిగితే నీ బ్రతుకు తప్పకుండా మారుతుంది. నీ స్థితిగతులన్నీ మార్చబడి నువ్వే సంతోషభరితమైన సాక్ష్యాన్ని చెప్పగలుగుతావు. నా దేవుడు నా పట్ల గొప్ప కార్యాలు చేశాడు, ఘనమైన కార్యాలు చేశాడు. కానీ నువ్వెందుకు అడగలేకపోతున్నావంటే సాతాను నిన్ను ప్రార్థన చేయనివ్వట్లా. Simple thing. మీరు అడిగితే పొందుకుంటారా లేదా? మనం అడిగితే ఆశ్చర్యకార్యాలు పొందుకుంటామా లేదా? కానీ మనం అడగట్లేదు కదా. యేసయ్య ఏం చెప్పారు? నా పేరిట మీరు ఏం అడిగినా కూడా నేను తప్పకుండా నీకు అనుగ్రహిస్తానని చెప్పలేదా? యేసు నామములో మీరు ఏం అడిగినా సరే పొందుకుంటారని ఆయన మాట్లాడలేదా? మనం అడుగుతున్న ప్రతి దాన్ని కూడా దొరుకుతుని విశ్వసిస్తున్నాను, నా దేవుడు అసాధ్యమైన కార్యాలు కూడా సాధ్యపరుస్తాడు, ఘనమైన కార్యాలు దేవుడు జరిగిస్తాడని విశ్వసించమని వాక్యం చెప్పట్లేదా? మీకు ఏది ఇష్టమో అడగమని చెప్పట్లేదా? ఈ రోజుల్లో చాలామంది కూడా ఏం అడగాలో తెలియట్లేదు, అసలు అడగడమే మానేశారు. దయచేసి మీ అందరికీ చెప్పగలను, ప్రార్థించండి, సందేహించకుండా అడగండి. మనం అడిగిన వాటన్నిటినీ పొంది ఉన్నాము అనే విశ్వాసంతో అడగండి. నా దేవుడు నా పట్ల ఘనమైన కార్యాలు జరిగిస్తాడు అన్న విశ్వాసంతో అడగమనే కదా హెబ్రీ సంఘానికి పౌలు చెప్తాడు. నేను ఏదైతే అడుగుతున్నానో దేవుడు నాకు దయచేస్తాడు, నేను ఆయన యొద్దకు వచ్చాను, ప్రభు నాకు ఇస్తాడు, నేను ఏదైతే అడుగుతున్నానో వాటిని తప్పకుండా దయచేస్తాడో అన్న విశ్వాసంతో మనం ప్రార్థన చేయొద్దా? మరి మీరు ప్రార్థన చేస్తున్నారు కానీ మీరు విశ్వాసం లేని వారుగా ఉంటున్నారు. అదే నా బాధ. ప్రభు నీతోనే మాట్లాడుతున్నారు, మరొకసారి సందేహించబాక. అసాధ్యమైన కార్యాలు సాధ్యపరచగలిగినది ప్రభు ఒక్కడే. నీ బ్రతుకును మార్చగలిగినది, నీ స్థితిగతులను మార్చగలిగింది, నీ దుఃఖమును నాట్యముగా మార్చగలిగింది, నీ కన్నీటి కష్టకాలం తొలగిపోయేలా చేయగలిగింది, నీ వేదనను ఆనందభరితంగా మార్చగలిగినది నజరేయుడైన దేవుడే. నీ పక్షాన ఆయన ఉన్నాడు. అలనాడు మోషే పక్షాన, దావీదు పక్షాన ఉండి ఎలా అయితే ముందుకు నడిపించాడో, ఈరోజు నీ పక్షాన ఉండి కూడా దేవుడు ఘనకార్యాలు చేయబోతున్నాడు. నీ మనోనేత్రాలు వెలిగించబడాలి. నీవు గుడ్డిదానిగా ఉన్నావు, గుడ్డివాడిగా ఉన్నావు, నీ దేవుడు నీ పక్షాన ఉన్నాడు అనే ఆలోచన వదిలిపెట్టేసి, మనుషులెవరు నా పక్షాన లేరు, వాళ్ళు నాకు తోడులేరు, వీళ్ళు నాకు తోడులేరు, వాళ్ళు నాకు సహాయం చేయట్లేదు, వీళ్ళని తక్కువగా చూస్తున్నారు, నేను ఎందుకు చేయలేకపోతున్నావని మనుషుల మీద ఆధారపడి చూస్తావే. నీ పట్ల దేవునికి ఒక గొప్ప ప్రణాళిక ఉంది.
నీ పట్ల దేవునికి ఘనమైన కార్యాలు చేయాలని ఆయన ఇష్టపడుతుంటే మనుషుల వైపు చూసి, మనుషుల సహాయం కొరకు చూసి ఎందుకు బాధపడతావు, ఎందుకు వేదన పడతావు? ఈ క్షణమే ప్రభు నీతో మాట్లాడుతున్నప్పుడు రా, ప్రభు దగ్గరికి చేరి నీ హృదయాన్ని దేవునికి అప్పగించుకో. దేవుణ్ణి జాగ్రత్తగా వెతుకు, దేవుని మీద ఆధారపడు, దేవుణ్ణి ఆశ్రయంగా చేసుకో. దేవా నీవే నాకు దిక్కని ఆయన అడగగలిగితే నువ్వే దేశంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా నీకున్న దుఃఖదినము సమాప్తం అయిపోతుంది. ఆనందభరితంగా, సంతోషభరితంగా నాతోనే నువ్వు మాట్లాడుతావు. పాస్టర్ గారు, ఒకానొక రోజు ప్రభువు నాతో మీ ద్వారా మాట్లాడింపు చేశాడండి. అప్పుడెప్పుడో నేను బాధతో ఈ వాక్యం విన్నాను, కానీ ఈరోజు నాకు సంతోషాన్ని దేవుడిచ్చాడని అనేక వందల సాక్ష్యాలు నేను విన్నాను. రాబోతున్న రోజుల్లో కూడా నువ్వు నాతో సాక్షిగా మాట్లాడగలుగుతావు. దేవుని ఎదుట సాక్షిగా నువ్వు ఉండగలుగుతావు. ప్రభు నీతో మాట్లాడుతున్నప్పుడు ఆ మాటను మరి నువ్వు తీసుకోగలుగుతున్నావా? ఆ మాటను నీ హృదయంలో అంగీకరించుకోగలుగుతున్నావా? ఈ క్షణమే నాతో పాటు కలిసి మీరందరూ ప్రార్థన చేయగలిగితే అక్కడే కళ్ళు మూసుకో, ప్రార్థన చేయి, వీలైతే మోకరించు. ప్రభువాత్మ మనకు తోడయ్యుండునగాక. కృపా సత్య సంపన్నుడా, మా గొప్ప దేవ, నీ సముఖములో మరొక మారు మాతో మాట్లాడినందుకు వందనాలయ్యా. సొమ్మసిల్లిన వారికి బలమునిచ్చేది నేనేనని, శక్తిహీనులకు బలాభివృద్ధిని కలుగు చేసేది నేనే అని మీరెంతగానో మాతో మాట్లాడినందుకు వందనాలు. నిజమేనయ్యా, మేము సొమ్మసిల్లిపోయిన స్థితిలో ఉంటున్నాం. దయచేసి మీ బలమునివ్వమని వేడుకుంటున్నామయ్యా. శక్తిహీనులకు బలాభివృద్ధిని కలుగు చేసేది మీరే అంటున్నారు కదా ప్రభువా. బలహీనులుగా ఉంటున్న మాకు బలాభివృద్ధిని మీరు కలుగు చేయండి. బలమునిచ్చి నీ శక్తి చేత మీరు నింపండి. అనేక మంది అవమానాలు, అవహేళనలు, నిందలు, అనేక రకాలైన మాటలు మాతో మాట్లాడుతూ ఉంటున్నప్పుడు బలమునివ్వమని వేడుకుంటున్నామయ్యా. శక్తిని మాకు కలుగు చేయండి, సహనాన్ని మాకు నేర్పించండి, ఓర్పును మాకు నేర్పించండి, ప్రేమించడం మాకు నేర్పించండి, క్షమించడం మాకు నేర్పించండి తండ్రి. దేవా, మేము ఎదురు చూస్తూ ఉండగా గొప్ప కార్యాలు, ఘన కార్యాలు, ఉన్నతమైన కార్యాలు మా అందరికీ కూడా మీరు కలుగు చేసి, స్థిరపరిచి, కృపచూపి, ఆదరించి, మేలుల చేత మమ్ములను మా కుటుంబాలను మీరు నింపమని నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దీవెన, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సన్నిధి ఈ రోజంతా బిడ్డలకు తోడై ఉండి, మరొక వాగ్దానం వినే వరకు నీ బిడ్డలకు తోడై ఉండి బలమునిచ్చి సమృద్ధిని ప్రతి ఒక్కరికి కూడా కలుగు చేసి ఆశీర్వదించబడును గాక. ఆమెన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామములో సంపూర్ణ చేయము, అపవాదిక్రియలకు అనంత నాశనమును కలుగును గాక. ఆమెన్. అందరికీ హృదయపూర్వక వందనాలు. మీ ప్రార్థన అవసరాలు తెలియచేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీ ప్రార్థన అవసరాలు తెలియచేయండి. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. అలాగే మందిర నిర్మాణం గురించి కూడా ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే దేవుని పరిచర్యకు సహకారులుగా ఉండండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించును గాక. ఆమెన్.